రేపటి రోజుకు సంబంధించి సర్వత్రా ఉత్కంఠ నెలకొంది సింగరేణి ఎన్నికలకు సంబంధించి. సో రేపు అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అలాగే పోలీస్ బందోబస్తు ఏ విధంగా ఉంది?
సౌజన్య, భూపాలపల్లి ఏరియాలో మొత్తం 6 గనులు ఉన్నాయి. అందులో 2 అండర్ గ్రౌండ్, 2 ఓపెన్ కాస్ట్ మైన్లు అయితే మరొక 4 అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి. ఇందులో సుమారుగా 5421 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేలాగా మొత్తం 9 పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కూడా పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమై సాయంత్రం 5 గంటలకు కూడా కొనసాగేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసినటువంటి సిబ్బందిని 100 మంది సిబ్బందిని కేటాయించడం జరిగింది. సుమారుగా మరొక 150 మంది పోలీసులను కూడా కార్మికులు తమ ఓటు హక్కు వినియోగించుకునే సందర్భంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకునేలాగా పోలీసు కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికలకు పూర్తి చర్యలు తీసుకోవడం జరిగింది. పోలీసు బందోబస్తులతో పాటు పోలీసు సిబ్బందితో పాటుగా అలాగే ఎలక్షన్ సిబ్బంది, సింగరేణికి సంబంధించినటువంటి సిబ్బంది 80 మంది పార్టిసిపేషన్ అవుతున్నారు. సాయంత్రం 5 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ భూపాలపల్లి మినీ స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి మినీ హాల్ లోపల సింగరేణి కౌంటింగ్ ఏర్పాటు చేసేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. 5 టేబుళ్లలో 2 రౌండ్లలో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. సాయంత్రం 11 గంటల వరకు రిజల్ట్ వస్తుంది. 7 గంటలకు ప్రారంభమైనటువంటి కౌంటింగ్ ప్రక్రియ బ్యాలెట్ లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు కట్టలు కట్టడం, ఆ తర్వాత కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ కావడానికి సాయంత్రం 7 నుంచి 11 గంటల వరకు రిజల్ట్ తెలిసే అవకాశం ఉంది. ఇక్కడ మొత్తం ఏఐటీసీతో పాటు ఐఎన్టీయూసీ అలాగే టీబీజీకేకి మధ్య పోటీ తీవ్రంగా ఉంది అనేది అంచనా వేస్తున్నటువంటి నాయకులు 4 రోజుల పాటు ఎన్నికల సందర్భంగా చాలాసార్లు కోర్టుకు పోవడం, వాయిదా పడడం, ఎన్నికలు జరుగుతాయా లేదా అనే కొంత కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయిన నేపథ్యంలో 4 రోజులు మాత్రం అన్ని పార్టీలకు సంబంధించినటువంటి సాధారణ పార్టీలు కూడా, రాజకీయ పక్షాలు కూడా దీన్ని సీరియస్ గా తీసుకుని 4 రోజుల పాటు ప్రచారాన్ని సాగించిన నేపథ్యంలో ఎవరు గెలుస్తారు, ఎవరికి పట్టం కట్టబోతున్నారు, ప్రభుత్వం మారిన తర్వాత కార్మికులు ఎవరి వైపు ఉండబోతున్నారు అని దాని మీద కొంత ఉత్కంఠ నేర్పుతుంది. మరొక వైపు ప్రలోభాలను గురి చేసే ప్రక్రియ అయితే నిన్న సాయంత్రం నుంచే ప్రారంభమైంది. ఈ రోజు కూడా కార్మికులను ప్రలోభాలకు గురి చేసేటువంటి ప్రక్రియలో భాగంగా కొంత నగదు ఇవ్వడం, అలాగే మందు బాటిల్ పంపిణీ చేయడం, అలాగే అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి మటన్, చికెన్ లాంటివి కూడా సరఫరా చేస్తున్నట్టుగా ఆరోపణ ఉంది. వీటిని కంట్రోల్ చేసే ప్రయత్నంలో అధికారులు ఉన్నారు. ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ నిర్వహించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 100 మంది సిబ్బంది పార్టిసిపేషన్ అవుతున్నారు. అలాగే 5421 మంది తమ ఓటు హక్కు కార్మికులు వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి వివిధ విభాగాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎన్నికల్లో పాల్గొంటారు. సాయంత్రం 5 గంటల వరకు ఎన్నికలు సవ్యంగా జరిగేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. సవ్యన్య.
Yes Arun, thank you.